హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అండి thotakura ఫ్రై అయితే మనం చేసేద్దాం. పిల్లలకి నచ్చేటట్టు చేద్దామండి. వాళ్ళు కారంగా ఉన్న వేరే టేస్ట్ ఉన్న తినరు కదా, వాళ్ళు ఇష్టపడేటట్టు పిల్లలకు నచ్చే విధంగా thotakura ఫ్రై అయితే చేసుకుందాం. చాలా సింపుల్గాన కళ్ళకి జుట్టుకి ఆరోగ్యాన్ని చాలా మంచిది కదండి thotakura ఫ్రై అయితే. ఈ మధ్యకాలంలో అయితే సరిగ్గా టైం ఇది కట్ చేయడం టైం ఎక్కువ అని చెప్పేసి ఎవరు కూడా తినట్లేదు. టైం లేక నేను కూడా సరిగ్గా తీసుకోవట్లేదండి. ఇది కట్ చేసి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా మనకి, అందువల్ల. కానీ ఇది కళ్ళకి జుట్టుకి అన్నిటికీ ఆరోగ్యానికి అయితే మంచిదే కదా. చాలా రోజులు అయిపోయిందండి నేను కూడా వండి thotakura ఫ్రై. పప్పులో మనకి ఇలా ఫ్రై ఏదన్నా కూడా కట్ చేయడం టైం అని చెప్పేసి లేట్ అవుతుందని వండుకోం. కానీ ఇది రెగ్యులర్గా తీసుకోకపోయినా కానీ వీక్లీ టూ టైమ్స్ అన్నా తింటే చాలా మంచిదండి thotakura. ఆకుకూరలు ఏమన్నా కూడా మంచిదే, ఇంకా thotakura అయితే ఎక్కువ అండి. పొటాషియం ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇందులో మటన్కి మించిన బెనిఫిట్లు ఉన్నాయండి ఆకుకూరలు అయితే. నాకు చాలా ఇష్టం. ఒక్క రెగ్యులర్గా తినమన్నా కూడా తింటాను, అంత ఇష్టం అండి thotakura అయితే నాకు. ఫ్రై చేసుకుంటే పప్పులో కంట ఫ్రై చేసుకుంటే చాలా ఇష్టం. ఇది అసలు ఎవరికన్నా కూడా అంత బెనిఫిట్ ఇస్తుందండి. పిల్లలకి ఇంకా మంచిదండి, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి తోటకూరలో బరువు సమస్యలు కూడా ఉండదు, ఎనీమియా సమస్యలు కూడా తగ్గుతాయి. అన్ని రకాలుగా మంచిదండి. ఆకుకూరలు ఏమన్నా కూడా అన్ని రకాలుగా మంచిదండి. నేను పుదీనా కూడా కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను పక్కనే. మనకి కొత్తిమీర తెచ్చుకుంటాం కదండి కట్టలు, అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కంట మనం క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నామంటే చాలా రోజులు ఉంటుందండి, అసలు పాడవకుండా. కట్ చేసి మనం క్లీన్ చేసి ఒక కవర్లో పెట్టేసి పెట్టుకున్నామంటే రెడీగా ఉంటుందండి. అలా తెచ్చిపెట్టామంటే మనకి పాడవుతుందండి. ఎంతమందికి thotakura ఇష్టమో కామెంట్ చేయండి. నాకు కొంచెం డల్గా ఉన్న నా వాయిస్ అయితే కూడా సరిగ్గా రావట్లేదు. థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేది బాగా అవడం కొంచెం బాగాలేదు, దానివల్ల అయితే వాయిస్ కూడా చాలా డల్గా వస్తుంది. అందుకనే నేను thotakura అయితే కట్ చేసి రెడీ చేసేసానండి, కడిగేసి పెట్టేసుకున్నాను. మనకు ముందుగా కడాయి పెట్టి ఎక్కువ ఏమి వేయకూడదండి, పిల్లలకైతే ఇష్టపడే విధంగా thotakura ఫ్రై చేసుకుందాం సింపుల్గా. బాలింతరాలకి పథ్యం చేసే వాళ్ళకి ఇలానే చేస్తారండి సింపుల్గా నా thotakura ఫ్రై అయితే. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అది పోపులో అవసరం లేదండి, ఇంట్రెస్ట్ ఉండవు ఈ తోటకూరలో పిల్లలకి అదిని. వెల్లుల్లిపాయ రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. నేనైతే యాడ్ చేశానండి. అంతేనండి, చాలా సింపుల్గాన వెల్లుల్లిపాయలు. thotakura అయితే మనం కడిగి పెట్టేసుకున్నాం కదా, యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేసి పెద్ద మంటలోనే పెట్టేసుకుందామండి. ఐలో పెట్టుకొని కలుపుతూ ఉంటే కొంచెం ఫస్ట్ మనం సాల్ట్ వేసుకునేటప్పుడు వాటర్ అంతా దిగిపోతుంది.
మనకు ఆకులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా దిగిపోతుంది. పెద్ద హైలో పెట్టుకొని కలుపుతూ ఉంటే వాటర్ దిగిపోయి దగ్గరికి ఫ్రైలాగా అయిపోతుందండి. సాల్ట్ వేసేయాలి ముందే. చూసారా, చాలా సింపుల్గా అయిపోతుందండి ఇది. పిల్లలకి ఇది ఇష్టపడే విధంగాన చాలా బాగుంటుంది కూడా, ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. మనం ముందుగా చెప్పుకున్నాం కదండి, ఇంకా బోల్డ్ లిస్ట్ ఉంది తోటకూర విషయంలో అయితే. చూసారా, దగ్గరికి అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. తినకపోతే పిల్లలకు అన్నంలో కలిపన్నా పెట్టేయాలండి, చాలా మంచిది. ఇదైతే జ్ఞాపక శక్తి, తెలివి అన్నీ చదువుకుంటే పిల్లలకు చాలా మంచిది. చూసారా, దగ్గరికి అయితే అయిపోయింది ఫ్రై. చాలా సింపులేనండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు తోటకూర కర్రీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Okay friends, bye bye.